నేను ప్రకృతి వ్యవసాయంలో భాగంగా ఈరోజు రక్షక పంట గురించి నాకు తెలిసినటువంటి సమాచారం చెప్పాలనుకుంటున్నాను. ప్రకృతి వ్యవసాయంలో మన మెయిన్ పంటను కాపాడుకోవడానికి రక్షక పంట అనేది ఒక కవచంలాగా ఏర్పడుతుంది. ఇది ఆ పూర్వం మన పెద్దలు అందరూ చేసేవాళ్ళు, కానీ కాలక్రమేణా అవి అంతరించిపోయింది. సిమెంట్ వైర్లు, ఫెన్సింగ్లు, లేకపోతే గేట్లు పెట్టేయడం, ఇప్పుడు జనరల్గా కాంక్రీట్ వాల్స్ లాగా వచ్చేసి ఇవన్నీ కూడా పొలం చుట్టూతో వేసుకుంటున్నారు. అది ఆర్థికంగా చాలా రిస్క్తో కూడుకున్నటువంటి పని. దీన్ని మనం సహజ సిద్ధంగా ఒక రక్షక పంట అనేది మన పొలానికి కవచంలాగా ఏర్పరచుకోవచ్చు. దీనికి మెయిన్గా మనకి బయోడైవర్సిటీ కింద కూడా దీన్ని తీసుకురావచ్చు. సో ఈ రక్షక పంటలో మనం వేసుకోవచ్చినటువంటి మొక్కలు ఏవైతే అనేది చెప్పాలనుకున్నట్లయితే మునగ ఒకటి మనకి నైట్రోజన్ ఫిక్సింగ్ ఏజెంట్ కింద ఉపయోగపడుతుంది. మునగ చెట్టు అనేది ఎవ్రీ టెన్ టెన్ ఫీట్కి కానీ, లేకపోతే అంటే నేను చెప్పేటువంటి మొక్కలన్నింటినీ కూడా మీరు చుట్టూతో ఏ క్రమంలో వేసుకోవచ్చు. సో వాటికి ముళ్ళు అనేదాన్ని ఒక అంశం కింద పెట్టుకోవచ్చు. మునగ చెట్టుకి ముళ్ళు ఉండదు, కానీ నైట్రోజన్ ఫిక్సింగ్ ఏజెంట్ కింద ఉంటుంది. ప్లస్ అట్లాగే ముళ్ళు ఉండేటువంటి పంట లైక్ బ్యాంబూ ట్రీస్, వెదురు అంటాం, వెదురుకు ముళ్ళు ఉంటాయి. సో అది ఎటువంటి ప్రమాదం రా జరగకుండా మన పంటకి బయట నుంచి ఏదైనా మేకలు కానీ గేదెలు కానీ వచ్చేటప్పుడు ఆ ముళ్ళు వాటికి హాని చేస్తే ఎమ్మటే ముక్కును అలా పెట్టగానే ఆ ముళ్ళు టచ్ అవుతుంది కాబట్టి వెనక్కి వెళ్ళిపోతుంది. అట్లా ఈ లైవ్ ఫెన్సింగ్కి బ్యాంబూ, వెదురు అనేది మనం ఉపయోగపడుతుంది. అట్లాగే ఎలుకలను నివారించడానికి గ్లైసిరిడియా, గిరిపుష్ప అనేటువంటి మొక్క మనకి రక్షక పంట కింద వాడుకోవచ్చు. సో వీటన్నిటిని ఏంటంటే మనం ఒకదాని పక్కన ఒకటి వేసుకోవచ్చు. మీరు పెట్టుకుంటే మొత్తం మునగ చెట్టు పెట్టుకోవచ్చు బార్డర్ క్రాప్ కింద, లేదా మొత్తం బ్యాంబూ వేసుకోవచ్చు వెదురు, లేదా మొత్తం ఈ గ్లైసిరిడియా వేసుకోవచ్చు. సో అప్పుడు ఏంటంటే ఒక స్ట్రెచ్ మొత్తం కూడా ఆ పొలం చూడంగానే ఒక బ్యూటిఫుల్ లుక్ అనేది కనిపిస్తుంది అనమాట. లేదా కాంబినేషన్, వీటన్నిటిని కూడా కాంబినేషన్లు వేసుకోవచ్చు. బ్యాంబూ ట్రీస్ పక్కన మునగ, మునగ పక్కన మనకి ఉన్నటువంటి గ్లైసిరిడియా. వీటితో పాటు వాక్కాయ మొక్కలు అని చెప్పేసి ఉన్నాయి. దానికి టెక్నికల్ నేమ్ ఇంగ్లీష్ నాకు కరెక్ట్గా ఐడియా లేదు. మనకి ఆంధ్ర రాష్ట్రాల్లో బాగా దొరుకుతుంది వాక్కాయ అంటారు. దాన్ని మనం చింతపండుకి బదులుగా వాడచ్చు, ప్లస్ పప్పులో కూడా వాడతారు. దాని నుంచి ఫ్రూట్ వచ్చిన తర్వాత మన చిన్న చెర్రీస్ లాగా వస్తుంది దాని ఫ్రూట్, వాక్కాయ విత్తనం అంటారు. అదేంటంటే బుష్ లాగా ఏర్పడిపోతుంది. మనం every five five feet to ten feet మధ్యలో వేసుకున్నట్లయితే చెట్టు చెట్టుకి రెండు కలిసి రాసి ఒక బుష్ లాగా ఏర్పడిపోతుంది. దానికి కూడా హెవీ థాన్స్ ఉంటాయి అన్నమాట, బాగా ముళ్ళు ఉంటాయి వాక్కాయ మొక్కకి. సో అట్లాగే రేగ్గాయ, సేమ రేగ్గాయ అంటారు. ఆ సేమ రేగ్గాయని మనం కనుక బార్డర్ క్రాప్ కింద ఎంచుకున్నట్లయితే ముళ్ళలాగా అల్లేస్తుంది అనమాట మొత్తం. అందులోంచి కనీసం ఒక పాము కూడా లోపలికి జొరబడటానికి అవకాశం ఉండదు, ఎందుకంటే ఫుల్గా ముళ్ళు ఉంటాయి, థాన్స్ ఉంటాయి. ఆ ముళ్ళు ఎప్పుడైతే ఒక జీవిని లోపలికి రానివ్వకుందో మనకు ఒక రక్షక పంట కింద ఏర్పడుతుంది. మేకలు కానీ గేదెలు కానీ ఇటువంటి అన్నిటిని కూడా మనకి ప్రకృతి సిద్ధంగా మనం ఒక ట్రెంచ్ అనేది అలాగ ఏర్పరచుకోవాలి అంటే వర్షాకాలంలో వీటిని నాటుకొని జాగ్రత్తగా మనకి మెయిన్ పంటకు ఏదైతే ఎరువిస్తామో జీవామృతం కానీ లేకపోతే మనం ఇచ్చేటువంటి కషాయాలు కానీ వీటిని కూడా నీటితో పాటు ఈ బార్డర్ క్రాప్కి ఇచ్చుకోవడం వల్ల చుట్టూతో కూడా మనకు రక్షక పంట పెరిగి ఒక పంట కాలంలోనే minimum one feet to four feet height వచ్చేస్తుంది. ఇదే దాన్ని మళ్ళీ మనం సెకండ్ క్రాప్ కనుక తీసుకెళ్ళినట్లయితే దీన్ని మళ్ళీ మనం ఇంకొక ఫోర్ ఫీట్ హైట్ వచ్చేస్తుంది.